M S ninety nine టీవీకి స్వాగతం.
విష్ణువర్ధన్ రెడ్డి గారు, కేవి సుబ్బారెడ్డి అన్న గారు, కార్యదర్శి ప్రభాకర్ గారు, ప్రసాద్ గారు, అలాగే గారు లోకేష్ గారి సూచనల మేరకు పార్టీ నిధికి డబ్బులు ఇచ్చినటువంటి వీళ్ళందరూ కూడా ఎంతో రుణపడింది పార్టీ అని తెలియజేస్తున్నాం. ఈ నిధి నుంచి తెలుగుదేశం పార్టీలో ఉండి ఎవరైనా ప్రమాదం చనిపోయినా లేక ఇంకెవరన్నా ఇదైనా కూడా అటువంటి వాళ్ళకి ఈ నిధి వస్తుందని చెప్పి పిలుపునిస్తే మన కర్నూలు జిల్లా నుంచి ఇరవై నాలుగు మంది ఒకటేసారి ఇరవై నాలుగు లక్షల రూపాయలు ఇచ్చి వాళ్ళు పార్టీ శాశ్వత సభ్యత్వం తీసుకోవడం అనేది జరిగింది. వీళ్ళందరికీ కూడా మేము ఎంతో ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అలాగే మన కర్నూలు నుంచి రేపు అంటే ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది కడపలో జరుగుతున్నటువంటి మహానాడుకు అత్యంత ఎక్కువ మందిని తీసుకొని పోయి అది దాదాపు ఐదు అనుకున్నాం పది లక్షల వరకు జనాన్ని సమీకరించి మన కార్యకర్తల్ని అక్కడ మనం పెట్టడం. కడపలో ఎందుకు మహానాడు పెట్టినామంటే కొంతమంది ఏమేమో చెప్తా ఉన్నారు, అది కాదు. కడప కార్యకర్తలు కడప జిల్లాలో చాలా సంవత్సరాల తర్వాత అక్కడ ఎమ్మెల్యే ఎక్కువ గెలిచాము, జగన్మోహన్ రెడ్డి కోటను బద్దలు కొట్టినాము, మీరు ఇప్పుడు రావాలి మహానాడు అని చెప్పి వాళ్ళు అక్కడ పెడితేనే మనం ఈరోజు చేస్తున్నాం తప్ప ఏం రాజకీయాలు కానీ దురుద్దేశాలు కానీ ఏం లేవు. అందరూ టీవీల్లో చెప్తా ఉన్నారు కావాలి అంటే మేము మహానాడు ఎక్కడైనా పెట్టుకోవచ్చు, ఏమన్నా కడప పాకిస్తాన్లో ఉందా? లేదు కదా, మన రాష్ట్రంలోనే ఉంది. మాకు ఎప్పటి నుంచో బలమైన నాయకులు ఉండేవాళ్ళు. అప్పుడు కూడా బద్వేలు వీరారెడ్డి గారు కానీ, రాజగోపాల్ రెడ్డి కానీ, కందుల వాళ్ళు కానీ, లేకుంటే వరదరాజు రెడ్డి గారు కానీ, ఇప్పుడు ఉన్నటువంటి పెద్ద పెద్ద లీడర్షిప్ కడపలో కూడా ఉండేది. కానీ మధ్యకాలంలో కొంత ఇబ్బంది పడి పోయింది. మళ్ళీ ఇప్పుడు బ్రహ్మాండమైనటువంటి మంచి మెజార్టీతో గెలిచాం కాబట్టి వాళ్ళ కోరిక మేరకే, కడప ప్రజల కోరిక, కడప ప్రజల కో నాయకుల మేరకు, కార్యకర్తల కోరిక మేరకే ఈరోజు మేము అక్కడ పెడుతున్నాం. మహానాడు దిగ్విజయంగా చేస్తా ఉన్నాం. నిన్నెవరో అప్పుడే చిన్న చిన్నగా ఇక్కడ మహానాడు నడపరాదని చెప్పి జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి వాళ్ళు కలెక్టర్కి లెటర్ ఇవ్వడం, ఇంకోరి లెటర్ ఇవ్వడం ఏందా? ఎక్కడన్నా మహానాడు అనేది మేము ఎప్పుడు జరుపుకునేది? ప్రతి చోట జరుపుకుంటున్నాం. మీ దగ్గరకు వస్తే మా కార్యకర్తలు మా యొక్క క్రమశిక్షణ చూడండి, నేర్చుకోండి. మేమేం చేస్తాం మహానాడులో, ప్రజలకు ఏం సేవ చేయాలి, ఎట్లా చేయాలి, మా కార్యకర్తల క్రమశిక్షణ చూసుకోండి, నేర్చుకోండి. మా కార్యకర్తలకు గంజాయి తాగమని చెప్పం, మా కార్యకర్తలకు సరాయి తాగమని చెప్పం, లేక సరాయి అమ్మమని చెప్పం. మేము మా కార్యకర్తలు ఎట్లా ఉంటారు, ప్రతి నియోజకవర్గంకి సంబంధించిన డెవలప్మెంట్ అనేది చర్చ జరుగుతుంది.
ప్రతి జిల్లా మీద చర్చ జరుగుతుంది, తాగునీళ్ళు ఎట్లా వేయాలని చర్చ జరుగుతుంది, వ్యవసాయానికి నీళ్ళు ఎట్లా చర్చ జరుగుతుంది, రోడ్లు ఎట్లా వేయాలని చర్చ జరుగుతుంది. ఈ చర్చలు జరుపుకొని తీర్మానాలు చేసుకొని మళ్ళీ ముందు ప్రజలకు ఎట్లా పోవాలని పార్టీ ఒక రాజకీయ పార్టీ చేసే పనులు మేము చేస్తాం. మీ మాదిరి మేము ఈ సరాయిలు, ఇసుకలు, గంజాయిలు ఇవన్నీ చేసి అమ్మే పార్టీ కాదు. కాబట్టి మమ్మల్ని చూసి నేర్చుకోండి, తప్పేం లేదు. రాజకీయాల్లో నేర్ తప్పులు చేయడం పొరపాటే, కానీ ఆ పొరపాటును సరిదిద్దుకుంటే మంచిది. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు మంచి అవకాశం ఇస్తున్నాడు జగన్మోహన్ రెడ్డికి. ఎందుకంటే కడపకే వచ్చి మా పార్టీ ఎట్లా నడుస్తుందో మీరు అట్లా చేసుకుంటారా బాబు అని చెప్పి, దాంట్లో తప్పేముంది నేర్చుకుంటే. ఇప్పుడు మన వాడు ఎవడన్నా టెన్త్ క్లాస్లో మంచి మార్కులు వస్తాయి, వెయ్యికి తొమ్మిది వందలు తొమ్మిది వందల యాభై, వాడిని చూసి ఇన్స్పైర్ అయ్యి మళ్ళీ నేర్చుకోవాలా. నువ్వు రాజకీయ పార్టీ ఎన్నో గుణపాఠాలు నేర్చుకోవాలా, తప్పేం లేదు కదా. మేమేమైనా వచ్చి మీ వాళ్ళని కొట్టేదానికి వస్తున్నావా, తిట్టేదానికి వస్తున్నావా? చూడండి, మా పార్టీకి సంబంధించి, ప్రజలకు సంబంధించి, ఆంధ్రప్రదేశ్ సంబంధించి, తెలంగాణకు సంబంధించి అన్ని రాజకీయ పార్టీలు ఏం చేస్తారో అవి అవన్నీ చేస్తాం. మీకెందుకు అంత ఉలుకు నలుకు అని చెప్పేసి చాలా తప్పు. మేము మా క్రమశిక్షణ కలిగినటువంటి తెలుగుదేశం పార్టీ ఎలా మేము మహానాడు నిర్వహిస్తున్నాం, ఎప్పుడు ఎట్లా నిర్వహిస్తున్నాం, అట్లనే కడపలో నిర్వహిస్తున్నాం. కడపలో మేము ఎవరిపైనా కానీ ద్వేషాలతో ఇంకో దాంతో ఇంకో దాంతో కాదు. మా కార్యకర్తల కోరిక మేరకు, మా నాయకుల యొక్క కోరిక మేరకు అక్కడ జగన్మోహన్ రెడ్డి కోటలు బీటలు వారినాయి కాబట్టి మేము మహానాడు జరుపుకుంటే వాళ్ళు సరే ఉత్సాహం కొద్ది పెట్టినారు కాబట్టి మేము నడుపుతున్నాం అంతే. కాబట్టి కర్నూలు జిల్లా నుంచి కూడా అత్యధికంగా మనం పాల్గొని విజయవంతం చేయవలసిందిగా మరొక్కసారి పిలుపునిస్తున్నాం. లక్ష రూపాయలు కట్టినటువంటి ఈ మెంబర్షిప్ కర్నూలు జిల్లాలో ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి వాళ్ళందరూ కూడా చంద్రబాబు నాయుడు గారి తరపున, లోకేష్ గారి తరపున, తెలుగుదేశం పార్టీ తరపున ప్రత్యేక ధన్యవాదాలు. కార్యకర్తల నిధికి ఈ డబ్బుని మేము వాడతాం. తొందరలోనే అన్ని జిల్లాల్లో కూడా తెలుగుదేశం పార్టీ కార్యాలయాలు కూడా ఇది ఆల్రెడీ మన పర్మనెంట్ కార్యాలయం ఉంది, కొన్ని చోట్ల లేనటువంటి చోట కూడా మంచి కార్యాలయాలు నిర్మించుకునేదానికి ఈ డబ్బు వాడతామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. జై.